హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో టొమాటో కాంబినేషన్లో mutton కర్రీని షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి ఈ రెసిపీ. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో కంప్లీట్ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టేసుకొని కాస్త ఆయిల్ వేసుకోవాలి. అందులోకి 2 ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. 3 పచ్చిమిర్చీలను కూడా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకులు వేసుకొని ఆనియన్స్ బాగా వేగిపోయే వరకు వేపుకోవాలన్నమాట. ఆనియన్స్ కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. అలా వస్తేనే ఆయిల్కి ఆనియన్స్ ఫ్లేవర్ పట్టి కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 కిలో mutton ని శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ mutton ని ఈ కుక్కర్లోకి వేసేసుకొని ఈ ఆయిల్లో వేపుకోవాలన్నమాట. ఒకసారి మొత్తం పైకి కిందకి కలిపేసుకొని ఆ తర్వాత మసాలాలు ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవాలన్నమాట. కానీ నేను ఇక్కడ ప్రాసెస్ అన్నది కొంచెం కొద్దిగా డిఫరెంట్గా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకున్నాను. క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, అది యాడ్ చేసుకొని ఉప్పు పసుపు ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే వాటర్ రిలీజ్ అవుతాయి కాబట్టి కుక్కర్కి మూత పెట్టేసుకొని 5 విజిల్స్ పెట్టుకోవాలి. mutton అంత త్వరగా ఉడకదు కాబట్టి నేను 5 విజిల్స్ పెట్టుకున్నాను. 5 విజిల్స్కి mutton బాగా ఉడికిపోయి ఉంటుంది. మనం మళ్ళీ మసాలాలు వేసి ఉడికించుకున్నాం కాబట్టి మళ్ళీ ఇంకాస్త మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు ఈ mutton పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఒక బాండి పెట్టేసుకొని అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని 2-3 బిర్యానీ ఆకులు, కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ షాజీరా వేసుకొని ఆనియన్స్ మగ్గే వరకు కలిపేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా మగ్గిపోయిన తర్వాత, ఈ స్టేజ్లో మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 నుంచి 4 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నది ఉంటే యాడ్ చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలన్నమాట. ఇందులో అల్లం వెల్లుల్లితో పాటుగా ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవచ్చు. కొబ్బరి నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మసాలా కాసేపు వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న mutton పీసెస్ని ఈ మసాలాలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మసాలాలు ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడైనా సండే స్పెషల్గా కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఇలా ట్రై చేయండి. టమోటా ఫ్లేవర్లో చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్నాక మీకు కారంకి సరిపడా ఎండుమిర్చి పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, చెక్క లవంగాల పొడి, అన్ని మసాలాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను యాడ్ చేసిన మసాలా పొడులన్నీ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే అండి, బయట కొన్నవి కాదు.
గరం మసాలాని కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అన్నింటినీ ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాటితో కర్రీ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉండగా మరొక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి బాగా పండిన ఎర్రగా ఉన్న 4 టమాటాలని చిన్న చిన్న సైజులలో కట్ చేసుకొని ఈ ఆయిల్లో బాగా మెత్తగా మగ్గిపోనివ్వాలి. మగ్గిపోయే వరకు మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా అయిపోయే వరకు మగ్గించేసుకొని ఈ టమాటా ప్యూరీని ఈ mutton పీసెస్లోకి వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. జనరల్గా టమాటా పీసెస్ అలానే యాడ్ చేసుకోవచ్చు, కానీ కొన్నిసార్లు టమాటాలు మగ్గినప్పటికీ ముక్కలు ముక్కల్లాగా అలానే ఉండిపోతాయి. ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం టమాటా ఫ్లేవర్ అన్నది మనం ఆయిల్లో వేపుకున్నాం కాబట్టి బాగా అంటుతుంది అనమాట ముక్కలకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు మసాలాలతో ప్రిపేర్ చేసిన టమాటా రైస్ లాగా ఉంటుందన్నమాట. అందుకే నేను ఈ విధంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులోకి బాగా గట్టిగా ఉన్న పెరుగుని కూడా ఒక కప్ యాడ్ చేసుకున్నాను. అలానే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. నేను ఏ ప్యాన్లో అయితే టమాటాలని ఆయిల్లో వేపుకున్నానో అదే ప్యాన్లో వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్లేవర్ మనకి ఎక్కువగా తగులుతుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయాల్సిందే ఈ టేస్ట్ మీకు తెలియాలంటే. ఇప్పుడు ఈ కొత్తిమీర మనం యాడ్ చేసుకున్న మసాలాలు మొత్తం బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యే వరకు మనం మీడియం ఫ్లేమ్లో mutton ముక్కల్ని ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే mutton కి ఈ మసాలాలు మొత్తం అంటే టేస్ట్ బాగుంటుంది. మనం దింపేసుకునే ముందు కొద్దిగా కసూరి మేతి, 1 టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా పొడులు ఇవన్నీ మన ఛానల్లో ఉన్నాయండి, వాటిని కూడా మీరు చూసేయండి. ఇదే ప్రాసెస్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసుకోండి. మీకు ఈ టమాటా mutton curry టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పలావ్లో కానీ చపాతీలో కానీ లేదంటే ప్లెయిన్ రైస్లోకైనా సరే సంగటిలోకైనా సరే చాలా అంటే చాలా ఫ్లేవరిష్గా ఉంటుందన్నమాట. టమాటా ఫ్లేవర్లో ఇంత టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మీకు కానీ మన వీడియోలు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మన ఛానల్ వీడియోస్ని షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.